హాయ్ అండి, welcome to Giri Telangana Academy. భారతదేశంలోకి యూరోపియన్ల రాక. ఈ యూరోపియా రాకకు దారితీసినటువంటి కారణాల్లో అత్యంత ముఖ్యమైనది 1453 సంవత్సరంలో కాన్స్టాంట్ నోబుల్ని టర్కీ చక్రవర్తి అయినటువంటి రెండవ మొహమ్మద్ ఆక్రమించుకోవడం. అయితే వీరికి 11వ శతాబ్దం నుంచి ఆల్మోస్ట్ 15వ శతాబ్దం వరకు ఈ మధ్య కాలంలో అప్పుడున్నటువంటి యూరోపియన్ క్రిస్టియన్లకు మరియు ముస్లింలకు మధ్య భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. వీటినే క్రూసేడ్ యుద్ధాలు అంటాం. అంటే మత ఘర్షణలు ఒక రకంగా. ఈ ఎవరెవరికి మధ్య? క్రిస్టియన్లకు మరియు యూరోపియన్లకు. కానీ వీరి యుద్ధ ప్రభావం యూదులపై కూడా చూపించింది. ఈ ముఖ్యంగా ఈ యుద్ధాలకు కారణం ఏంటంటే ఇద్దరికీ పవిత్రమైనటువంటి ప్రాంతమైనటువంటి జెరూసలేం అనే ప్రాంతం కోసం ఈ రెండు వర్గాలు మధ్య పోరు జరగడం అనేది జరిగింది. ఏదేమైనప్పటికీ 1453 నాటికి ఈ యూరోపియన్ క్రిస్టియన్స్ ఓడించబడి వీరిపై టర్కీ చక్రవర్తి అయినటువంటి రెండవ మహమ్మదు విజయం సాధించడం అనేది జరిగింది. దాంతో కాన్స్టాంటినోపుల్ని ఆక్యుపై చేసుకొని దీనికి ఇస్తాంబులరి అనేటటువంటి నామకరణం కూడా చేశారు. అంటే కాన్స్టాంటినోపులు ఏ విధంగా మార్చబడింది? ఇస్తాంబుల్గా మార్చబడింది. ఎవరు మార్చిన వ్యక్తి? టర్కీ చక్రవర్తి అయినటువంటి రెండవ మహమ్మద్. ఏ సంవత్సరంలో? 1453లో ఈ ప్రాంతం ఇతని వశమైంది. దీంతో భారతదేశానికి వస్తున్నటువంటి భూమార్గం అనేది క్లోజ్ చేయబడింది. యూరోపియన్ రావడానికి ఒక అడ్డుకట్ట అయింది. తద్వారా యూరోపియన్లు ఇక్కడ ఉన్నటువంటి భారత్ ఈ మొదలగు దేశాలతోటి సుగంధ ద్రవ్యాల వ్యాపార నిమిత్తం ఈ మార్గం క్లోజ్ చేయబడింది కాబట్టి మరొక మార్గ అన్వేషణకు బయలుదేరారు. అందులో భాగంగా ఏర్పడిందే సముద్ర మార్గాలు. ఇలా వీరు కాన్స్టాంటినోపులు ఎప్పుడైతే టర్కీ సుల్తాన్ వశమైందో అప్పుడు యూరోపియన్ వాసులందరూ కూడా భారతదేశానికి రవాణా మార్గం కోసం ప్రయత్నం చేసిర్రు. తద్వారా ఎన్నో కొన్ని ఖండం కూడా, అమెరికా ఖండం కూడా వెలుగులోకి రావడం అనేది జరిగింది. ఇలా మనం ప్రతి అంశం కూడా క్షుణ్ణంగా నేర్చుకున్నప్పుడే ఎగ్జామినర్ ఏ రకమైన క్వశ్చన్ అడిగినా కూడా ఆన్సర్ చేయగలుగుతాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి.